రెండేళ్ల క్రితం దేశ ప్రధాని నరేంద్ర మోదీ నలభై రెండు కోట్ల వ్యయంతో పైప్ లైన్ ద్వారా ఇంటింటికి వంట గ్యాస్ కనెక్షన్ కోసం టెండర్లు ప్రారంభిస్తే స్థానిక డీలర్లు వాటిని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారని రామగుండం బీజేపీ నాయకులు కాసిపేట లింగయ్య అన్నారు. శుక్రవారం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, రెండేళ్ల క్రితం ప్రధాని నరేంద్ర మోదీ నలభై రెండు కోట్ల వ్యయంతో ఐఓఎస్ఎల్ కంపెనీ ద్వారా కరీంనగర్, ఆదిలాబాద్ రెవెన్యూ డివిజన్లకు టెండర్ అప్పగించారని తెలిపారు. ఆర్ఎఫ్సిఎల్ గ్యాస్ బేస్డ్ ప్రాజెక్టులో విశాఖపట్నం నుండి ఫ్యాక్టరీకి స్టేషన్లు ఏర్పాటు చేశారని, ప్రస్తుతం మున్సిపల్లో ముప్పై ఆరు వేల గ్యాస్ కనెక్షన్లు, సింగరేణి ముప్పై వేల గ్యాస్ కనెక్షన్లు ఉన్నాయన్నారు. ఆధార్ కార్డు ఉంటే ఉచిత కనెక్షన్ ఇస్తారని, ఈ స్కీమ్లో నెలకు ఆరు వందలు ఖర్చు అవుతుందని, కాంగ్రెస్ ఉచిత హామీలో ఐదు వందల రూపాయల బిల్లు రెండు వందల యాభై వరకు వెచ్చించే అవకాశం ఉందన్నారు. మున్సిపల్ అనుమతులు ఉన్నా స్థానిక గ్యాస్ డీలర్లు ఢిల్లీ నుండి పైరవీలు చేయించి ఇక్కడ నిలిపివేసే విధంగా చేస్తున్నారని తెలిపారు. పార్టీలకు అతీతంగా పారిశ్రామిక ప్రాంతానికి గ్యాస్ తీసుకొచ్చేందుకు ముందుకు రావాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ విషయాన్ని పెట్రోలియం మినిస్టర్ దృష్టికి తీసుకువెళ్లనున్నట్లు తెలిపారు. స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధులు ఈ విషయంలో జోక్యం చేసుకుని కనెక్షన్లు ఇచ్చే విధంగా చేయాలన్నారు. కాగా రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ తరపున ఎంపీగా పోటీ చేసేందుకు సిద్ధంగా ఉన్నట్లు కాసిపేట లింగయ్య తెలిపారు. బీజేపీ అధిష్టానం దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్తానని, అవకాశం కల్పిస్తే పోటీలో ఉంటానని ఆయన స్పష్టం చేశారు. తన జీవితం బీజేపీ పార్టీకే అంకితమని అన్నారు.
మనకు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మన కరీంనగర్ రెవెన్యూ జిల్లా, రామగుండం, ఆదిలాబాద్ రెవెన్యూ జిల్లాకు హౌస్ హోల్డ్స్కు లక్ష యాభై వేల హౌస్ హోల్డ్స్కు ఫ్రీగా కనెక్షన్ ఇప్పించి పైప్ లైన్ ద్వారా గ్యాస్ ఇవ్వడం కోసం నలభై రెండు వేల కోట్ల రూపాయలతోని రెండు సంవత్సరాల కింద ప్రాజెక్టు మంజూరు చేయడం జరిగినది. దయచేసి హౌస్ హోల్డ్స్ అందరూ కూడా మీ ఆధార్ కార్డు ఇస్తే మీకు ఫ్రీగా పైప్ లైన్ ద్వారా కనెక్షన్ ఇవ్వడం కొరకు ఐవీఎస్ఎల్ కంపెనీ ద్వారా టెండరు పిలిపించి ఇవ్వడం కోసం భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రారంభించడం జరిగింది. దీనికి ఇక్కడ ఉన్న గ్యాస్ డీలర్లు ఎవరైతే ఉన్నారో మనకు గ్యాసు మనము ఈ గ్యాస్ తీసుకుంటే వాళ్లకు ఆదాయం తగ్గుతుందనే ఉద్దేశంగా ఐవీఎస్ఎల్ జనరల్ మేనేజర్ దగ్గరికి పోయి ఢిల్లీకి పోయి దీన్ని ఆపించడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఇది మనం అందరం కూడా ఎవరం పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా కాయ కష్టం చేసుకునే గరీబులకు సా ఫేవర్గా ఈ గ్యాస్ కనెక్షన్ కోసం అందరూ కూడా జీవి సత్యనారాయణ జీవి సత్యనారాయణ, ఈయన విశాఖపట్నంలో ఐఓసీఎల్ మేనేజర్ ఉంటాడు. ఈయన నంబరు తొమ్మిది తొమ్మిది ఆరు రెండు రెండు ఏడు ఒకటి మూడు నాలుగు తొమ్మిది. I have to right to to contest the B J P parliament member. తొంభై ఎనిమిదిలో నాకు లక్ష యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఓట్లు వచ్చినాయి. నైన్టీన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ వచ్చింది ఓట్లు అప్పుడు. ఇప్పుడు ఈ మధ్యకాలంలో అనేక మంది పార్టీలో చేరి కొంతమంది పైసల కోసమే టికెట్లు తెచ్చుకొని పార్టీ యొక్క ఇమేజ్ని నాశనం చేసే విధంగా ప్రయత్నం చేస్తున్నారు. ఈ ఎన్నికలలో నాకు ఇవ్వకపోయినా పర్లేదు, కానీ పార్టీ పెరుగుదల కోసం, పార్టీ పెంపుదల కోసం పనిచేసే కార్యకర్తలకు ఈ టికెట్ ఇవ్వాలని కాసిపేట లింగయ్యగా భారతీయ జనతా పార్టీని మన.